హలో అండి, welcome to my channel. పండు మిర్చితో చింతకాయ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టి అందులో చింతకాయలు వేసుకొని కొన్ని నీళ్లు వేసుకొని మూత పెట్టుకోవాలి. కొద్దిసేపు అయ్యాక మూత తీస్తే ఈ విధంగా ఉడికి ఉంటాయి. అలా ఉడికిన చింతకాయలని ఒక్కొక్కటిగా మెల్లగా తీస్తూ ప్లేట్లో వేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటిగా మెల్లగా ప్లేట్లో వేసుకోవాలి. చింతకాయలతో పచ్చడి చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పుల్లగా చాలా బాగుంటుంది. అన్నింటిలలో చపాతీలో కానీ అన్నంలో కానీ కలుపుకొని తినవచ్చు. ఈ విధంగా అన్నీ తీసుకొని పక్కన పెట్టుకున్నాక మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అందులో పెనం పెట్టుకొని కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక అందులో ముందుగా తీసి పెట్టుకున్న మనకు ఎన్ని అయితే కావాలో అన్ని పండు మిరపకాయలను ఈ విధంగా కొన్ని కొన్నిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక 5 నిమిషాలు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుతూ ఉండడం వల్ల అవి మంచిగా వేగుతాయి. ఇలా వేగడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా బాగాసేపు వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే పచ్చడి బాగా టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా. ఈ విధంగా కలిపిన వాటిని పక్కకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా పక్కకు తీసుకొని పెట్టుకున్న చింతకాయలను చల్లారాక మెల్లమెల్లగా కొంచెం మెల్లమెల్లగా పొట్టు తీయాలి. ఎందుకంటే బాగా ఉడికి మెత్తగా అయినాయి కాబట్టి మెల్లమెల్లగా పొట్టుని తీయాలి. ఈ విధంగా ఇలా అన్ని చింతకాయలను ఒక్కొక్కటిగా మెల్లగా పొట్టు తీస్తూ పక్కన పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇందులో చింతకాయలు అయితేనే బాగుంటాయి. పండ్ల కంటే చింతకాయలతోనే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. అందుకే చింతకాయలనే తీసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పండు మిర్చిని రోటీలో వేసుకోవాలి. అలాగే ఉడకబెట్టి పెట్టుకున్న చింతకాయలను కూడా వేసుకోవాలి. అందులో కొంచెం కల్లుప్పు కూడా వేసుకొని బాగా దంచుకోవాలి. ఈ విధంగా దంచుకోవడం వల్ల అందులో ఉన్న చింతగింజలు అనేటివి ఒక్కొక్కటిగా బయటికి వస్తాయి. అదే మిక్సీలో అయితే అందులోనే ఉండిపోతాయి కాబట్టి ఇలా దంచుకోవాలి. అలాగే దంచుకున్న పచ్చడి అయితేనే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. దంచుకున్నాక ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అందులో మళ్ళీ కడాయి పెట్టుకోవాలి. అదే ఆయిల్లో ముందుగా పెట్టుకున్న ఆయిల్లో కొన్ని ఎల్లిపాయలు, కొన్ని ఉల్లిపాయలు, అలాగే కొన్ని కరివేపాకులు, అలాగే కొంచెం మెంతి ఆకు ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర, కొన్ని మెంతులు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే అన్నీ బాగా కలిసిపోతాయి.
ఇలా కలుపుకున్నాక అందులో కొంచెం కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెమే పసుపు వేసుకొని కలుపుకోవాలి. అలాగే ముందుగా దంచి పెట్టుకున్న పచ్చడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం దంచుకున్నది మొత్తం వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. బాగా కలిసిపోయేలాగా నూనెలో మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకొని కొద్దిసేపు అయ్యాక మళ్ళీ కలుపుకోవాలి. ఈ విధంగా ఒక 1 మినిట్కి ఒకసారి గ్యాప్ ఇస్తూ బాగా కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర ఆకుతో గార్నిష్ చేసుకుంటే సూపర్ టేస్టీ చింతకాయ పచ్చడి రెడీ అయిపోయినట్లే. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. ఇంతే అండి, సింపుల్గా పుల్ల పుల్లని చింతకాయ పచ్చడి చేసుకోవడం. మా ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.